భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండల కేంద్రంలోని పాతచర్ల అంబేద్కర్ నగర్ కు చెందిన అందుగుల ప్రసాద్ తాపీ మేస్త్రికి ఇద్దరు కుమార్తెలు. కష్టపడి ఇద్దరిని చదివిస్తూ బీఎస్సీ నర్సింగ్ కోర్సులో చేర్పించారు. ఇటీవల సిరిసిల్లలో చదువుతున్న పెద్ద కుమార్తె మహిమా తారకు కడుపు నొప్పి రావడంతో హాస్పిటల్కు తీసుకెళ్లారు. పరీక్షల అనంతరం కిడ్నీ ఆపరేషన్ చేయాలని డాక్టర్లు తెలిపారు. పేద కుటుంబాన్ని ఆదుకోవడానికి కొంతమంది గ్రామస్తులు చందాలుగా ఆర్థిక సహాయాన్ని సేకరించి 28,000ను చర్ల కేంద్రంలోని మీకోసం మేమున్నాం టీం కార్యాలయంలో చర్ల సిఐ రాజువర్మ చేతుల మీదుగా వారి కుటుంబ సభ్యులకు అందజేశారు. అంతేకాకుండా దాతలు ఎవరైనా ఉంటే దయచేసి కింది నంబరుకు ఆర్థిక సాయం చేయాలని బాధితులు కోరారు.
అందుగుల ప్రసాద్ టాపీ మేస్త్రి, మరి వారిద్దరు అమ్మాయిలు మంచిగా చదివిస్తున్నాడు. ఒక అమ్మాయికి కిడ్నీ ఇన్ఫెక్షన్ రావడం వలన ఆపరేషన్ చేయాలని, మరి ఎక్కువ మొత్తం ఖర్చు అవుతుండడంతో అతని ఆర్థిక పరిస్థితి బాగాలేక మన మీకోసం మేమున్న కమిటీని ఆశ్రయించడం, మనం కూడా ఫండ్ రైజింగ్ పోస్టు పెట్టి ఒక 25,000 రూపాయల అమౌంట్ వసూలు చేయాలి. అదేవిధంగా ఏఐటీసీ బిల్డింగ్ వర్కర్స్ యూనియన్ వారు కూడా వారి తోటి మేస్త్రికి ఒక 5,000 రూపాయలు వితరణ చేద్దామని ఒక మంచి ఆలోచనతో ముందుకు రావడం, ఆ విధంగా వచ్చిన మొత్తం 30,000 రూపాయలని ఈరోజు వారి కుటుంబ సభ్యులకు అందజేయడం జరుగుతుంది. మరి అమ్మాయి కూడా మన సోమవారం సర్జరీ జరిగిందట, ఖమ్మంలో చాలా బాగుందని చెప్పారు. మరి అందరూ కూడా ఈ విధంగా కష్టాల్లో ఉన్న పేదవాళ్ళకి తలా ఒక చేయి వేసి ఈ విధంగా ఆదుకుంటే ఎవరి కష్టాలు కూడా పెద్ద కష్టం కాదనిపించి ఈ విధంగా సాయం చేస్తూ ముందుకెళ్తున్నాం. మరి మా మీకోసం ఉన్న కమిటీ సభ్యులకి, అదేవిధంగా వితరణ చేసిన దాతలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు ఈ అమౌంట్ని తాపీ మేస్త్రి యూనియన్ ప్రెసిడెంట్ తిరుపతి గారు, అదేవిధంగా గౌరవ అధ్యక్షులు మాలాద్రి గారి చేతుల మీదుగా వారి తల్లికి అందజేస్తున్నాం.
ఒక్క నిమిషం అట్లే ఉండు.